Please do subscribe to Prajabheri News Channel.
Rajasekhara Reddy గారి 15వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ భవన్లో జిల్లా Congress party, city Congress party, Congress party నాయకులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఐపీఎస్ఎంఎస్ అధ్యక్షుడు నారసింహ గారు, మన సేవాదళ అధ్యక్షుడు సంతోష్ గారు, ఎన్ఎస్ఐ వేణురాజు గారు, ప్రమోద్ గారు, ప్రవీణ్ గారు, మిగతా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం జరుపుతూ, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, మొట్టమొదట రైతాంగానికి కరెంటు మాఫీ చేయడం జరిగింది. ఎందుకంటే పేదల పట్ల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పేదలకు ఎన్నో రకాల సాయం చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆ రోజు ఒకేసారి రైతు రుణమాఫీ చేసి రైతుల కళ్ళల్లో ఆనందాలు చూసినటువంటి సందర్భం. అదే కాకుండా ఇలా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఎన్నో సంక్షేమ పథకాలు చేసి పేద ప్రజలని, బడుగు బలహీన వర్గాలని ఆదుకున్నటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ శ్రేణులంతా వారి అడుగుజాడలో ఈ రోజు వరకు కూడా నడుస్తూ ఉన్నారని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి అడుగుజాడలో నడుస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పేదలకు ఎంతో సేవలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డిని మరవలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ.